అందరికీ నమస్కారం. ఈనాడు సమస్య: నరసింహుడు నమస్కరించెనట ఆనందంబునన్ నారికిన్. నరసింహుడు నమస్కరించెనట ఆనందంబునన్ నారికిన్. ఇక్కడ నరసింహుడు అంటే సగం నరుడు సగం సింహంగా ఉన్నవాడు నరసింహుడు నమస్కరించాడు ఎంతో ఆనందంతో. ఎవరికి? నారికి. నారి అనగా స్త్రీ అనేది. మరి ఎవరు ఆ స్త్రీ? నా నరసింహస్వామి ఏమైనా చెంచులక్ష్మికి నమస్కరించాడా? చెంచులక్ష్మిని చెంచులక్ష్మి ఆకర్షించింది నరసింహస్వామిని, అంతే తప్ప నరసింహుడు నమస్కరించినట్లు లేదు. మరి మరి ఎవరి నరసింహుడు, ఎవరి ఈ నారి చూద్దాం. శరధిన్మీరెను సీత జాడ కొరకున్ సంచారమున్ చేసి దాశరథిన్ మానసమందు నిల్పి ఉనికిన్ సాధించి మోదంబునన్ సుర విద్వేషుల జంపి దైత్యపతికిన్ సూరత్వముంజూపి వానరసింహుడు నమస్కరించెనట ఆనందంబునన్నారికిన్. శరధిన్మీరెను సీతజాడ కొరకున్ సంచారముంజేసి దాశరథిన్ మానసమందు నిల్పి ఉనికిన్ సాధించి మోదంబునన్ సుర విద్వేషుల జంపి దైత్యపతికిన్ సూరత్వముంజూపి వానరసింహుడు నమస్కరించెనట ఆనందంబునన్నారికిన్. ఇక్కడ నమస్కరించిన వాడు నరసింహుడు కాదు, వానరసింహుడు. వానరసింహుడు అనగా ఆంజనేయ స్వామి. సింహము అనగా ఇక్కడ శ్రేష్ఠవాచకంగా వాడబడింది. వానరుల్లో శ్రేష్ఠుడైనటువంటి వాన వానరోత్తముడు అయినటువంటి హనుమంతుడు, మారుతి, పావని, కపివంశ తిలకుడు అయినటువంటి ఆ ఆంజనేయ స్వామి నమస్కరించారు. ఎవరికి? ఇక్కడ నారి అంటే సీతాదేవి. ఆనందంతో నమస్కరించారు. ఎలా, ఎక్కడ చేశారు నమస్కారం, ఏమిటి చూద్దాం. శరధిన్మీరెను, సీతాదేవి జాడ కోసము శరధి అనగా సముద్రాన్ని దాటేశాడు, లంఘించాడు. అక్కడ అనేకమైన అడ్డంకులు ఉంటే వాటిని అవలీలుగా తొలగించుకొని లంకా నగరంలో కాలు పెట్టాడు. సీత జాడ కొరకున్ సంచారముంజేసి, సీతాదేవి కోసం అంతా తిరిగాడు. లంకా పట్టణాన్ని మొత్తాన్ని గాలించి వేశాడు, కానీ అక్కడ దొరకలేదు. దాంతో చివరికి హనుమంతుడు దాశరథిన్ మానసమందు నిలిపి, దాశరథి అనగా దశరథుడి కుమారుడిని శ్రీరామచంద్రుని మనసు యందు ధ్యానం చేసి ఉనికిన్ సాధించి, అప్పుడు సీతాదేవి ఎక్కడుంది, ఆమె ఉనికి ఎక్కడ అనేది తెలుసుకున్నవాడై మోదంబునన్ అలా వచ్చిన పనితో సాధించేసరికి ఇంకా సంతోషం కలిగింది. ఇంకేం చేయాలా అని చూసి సుర విద్వేషులను చంపి, సురులు అనగా దేవతలు, దేవతల యొక్క విద్వేషులు అంటే దేవతల్ని ద్వేషించేటువంటి వారైనటువంటి రాక్షసులు, సుర విద్వేషుల్ని చంపి దైత్యపతికిన్ సూరత్వముంజూపి, దైత్యపతి అనగా దైత్యులు అనగా రాక్షసులు, రాక్షసుల పతి అనగా ఆ రావణాసురుడికి తన సూరత్వం ఏమిటో చూపించాడు. ఇంద్రజిత్తుతో బాణాన్ని కట్టుబడిన వాడిగా నటించి ఆ రావణుడి కొలువుకెళ్తే అక్కడ తన వాలానికి అగ్నిని త పెట్టడం చేత మొత్తాన్ని లంక మొత్తాన్ని దహించి వేసి తన సూరత్వం ఏమిటో చూపించాడు. ఎవరు చూపించింది? వానరసింహుడు, వానర కులోత్తముడైనటువంటి ఆంజనేయ స్వామి అలా చూపించి చివరికి అమ్మవారి దగ్గరికి వచ్చి నమస్కరించాడు ఆనందంతో. కాబట్టి ఇక్కడ నరసింహుడు కాదు, అతను వానరసింహుడు. శరధిన్ మీరెను సీత జాడ కొరకున్ సంచారముంజేసి తాశరధిన్ మానసమందు నిల్పి ఉనికిన్ సాధించి మోదంబునన్ సురద్వేషుల జంపి దైత్యపతికిన్ సూరత్వముంజూపి వానరసింహుడు నమస్కరించెనట ఆనందంబునన్నారికిన్. వీడియో వీక్షించినందుకు ధన్యవాదములు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.